హలో, నమస్కారం అండి అందరికీ. ఈరోజు మన టాపిక్ వచ్చేసి Hypersensitivity. అయితే Hypersensitivity అంటే ఏమిటి, అది ఎన్ని రకాలు, అదేవిధంగా సాధారణమైనటువంటి ఉదాహరణలతో ఈ Hypersensitivity అంటే ఏమిటి అనేది సులభంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా Hypersensitivity అంటే ఏమిటి? Hypersensitivity అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మనకి హాని కలిగించటాన్ని Hypersensitivity అని చెప్పుకోవచ్చు. మన ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుందంటే ఏదైనా హాని కలిగించే ఫారెన్ బాడీ అంటే ఏదైనా ఆర్గనిజం కావచ్చు, అంటే బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్, అదేవిధంగా కెమికల్స్ అయినా అయి ఉండొచ్చు. ఏదైనా మన బాడీకి హాని కలిగించేటువంటిది మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు దానిపైన మన ఇమ్యూన్ సిస్టమ్ పనిచేసి మన బాడీని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. దీనిని ఇది ఇమ్యూన్ సిస్టమ్ యొక్క ముఖ్యమైనటువంటి పని. అదేవిధంగా మన ఇమ్యూన్ సిస్టమ్ హైపర్ యాక్టివ్ అయిపోయి మన బాడీ పైనే అగనిస్ట్గా పనిచేస్తూ మన బాడీకి హాని కలిగిస్తుంది. ఇలాంటి ఒక సందర్భాన్ని మనం Hypersensitivity అని చెప్పుకుంటాం. అదేవిధంగా Hypersensitivity నాలుగు రకాలుగా ఉంటుంది. మొదటగా టైప్ వన్ Hypersensitivity చూసుకున్నట్లయితే ఇది ఇమీడియట్ ఎలర్జీ లక్షణాలని చూపిస్తూ ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఐజీఈ యాంటీబాడీస్. ఉదాహరణకి దుమ్ము అలర్జీ, ఆస్తమా, అదేవిధంగా మందులు తీసుకోవడం వల్ల వచ్చేటువంటి ఎలర్జీలని టైప్ వన్ హైపర్ సెన్సిటివిటీగా చెప్పుకోవచ్చు. ఉదాహరణగా దుమ్ము అలర్జీ, అదేవిధంగా ఆస్తమా, అదేవిధంగా మందులు వాడటం వల్ల కలిగేటువంటి ఎలర్జీలను టైప్ వన్ Hypersensitivity ఎలర్జీలుగా చెప్పుకోవచ్చు. ఈ టైప్ వన్ Hypersensitivity ఎలర్జీల ఎలర్జీల లక్షణాలని చూసుకున్నట్లయితే దురద, ముక్కు కారటం, అదేవిధంగా తుమ్ములు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగడం, కొన్నిసార్లు ప్రాణహాని కూడా కలగవచ్చు. అదేవిధంగా టైప్ టూ Hypersensitivity చూసుకున్నట్లయితే ఇందులో ఇమ్యూన్ సిస్టమ్ మన కణాలపైనే అగెనెస్ట్గా పనిచేస్తూ ఉంటాయి. అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మన బాడీలో ఉన్నటువంటి కణాలని శత్రువులుగా భావించి వాటిపైన అగెనెస్ట్గా పనిచేస్తూ ఉంటాయి. యాంటీబాడీలు మన ఆర్బీసీ లేదా ఇతర కణాలపై దాడి చేస్తూ ఉంటాయి. ఉదాహరణకి రక్త మార్పిడి reactions, auto immune haemolytic anaemia. దీంట్లో ఏంటంటే రోగనిరోధక వ్యవస్థ పొరపాటున ఎర్ర రక్త కణాలను నాశనం చేయడం వల్ల రక్తహీనత వస్తుంది. దీనిని మనం టైప్ టూ హైపర్ సెన్సిటివిటీకి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈ టైప్ టూ హైపర్ సెన్సిటివిటీని సింపుల్గా చెప్పాలంటే మన కణాల మీద మన ఇమ్యూన్ సిస్టమ్ పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా టైప్ త్రీ హైపర్ సెన్సిటివిటీ, దీంట్లో ఏంటంటే యాంటీబాడీ ప్లస్ యాంటీజెన్ కలిపి ఒక కాంప్లెక్స్గా తయారవుతోంది. అవి కిడ్నీ జాయింట్స్, స్కిన్లో కూరుకుపోతాయి. దీంతో వాపు, ఆర్గన్ నష్టం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణగా లూపస్, ఎస్ఎల్ఈని చెప్పుకోవచ్చు. ఇక టైప్ ఫోర్ హైపర్ సెన్సిటివిటీకి వచ్చినట్లయితే ఇది వెంటనే లక్షణాలను చూపించదు. ఇరవై నాలుగు గంటల నుంచి డెబ్బై రెండు గంటల మధ్య వాటి లక్షణాలను చూపుతూ ఉంటుంది. ఇందులో యాంటీబాడీ ప్రమేయం ఉండదు, కానీ టీ సెల్ పనిచేస్తాయి. ఉదాహరణకి టీబీ స్కిన్ టెస్ట్, సబ్బులు, కెమికల్స్ వల్ల వచ్చే ర్యాషెస్ని టైప్ ఫోర్ హైపర్ సెన్సిటివిటీగా చెప్పుకోవచ్చు. ఇంకా సింపుల్గా చెప్పుకోవాలంటే టైప్ వన్ అంటే ఎటువంటిది ఇమీడియట్ అలర్జీ, టైప్ టూ అనేటువంటిది సెల్ డిస్ట్రక్షన్, టైప్ త్రీ అనేటువంటిది ఇమ్యూన్ కాంప్లెక్స్, అదేవిధంగా టైప్ ఫోర్ అనేటువంటిది డీలేడ్ రియాక్షన్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా ఇమ్యూన్ సిస్టమ్ మన రక్షకుడు, అంటే మన బాడీని ప్రొటెక్ట్ చేసేటువంటి ఒక రక్షకుడి లాంటిది. కానీ అది అతిగా పనిచేస్తే లేదా అతిగా స్పందిస్తే అదే మన శత్రువు అవుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం Hypersensitivity అంటే ఏమిటి, అదేవిధంగా ఎన్ని రకాలు ఉంటుంది అని తెలుసుకున్నాం కదా. మరి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అదేవిధంగా జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ వస్తే దానికి ట్రీట్మెంట్ టిప్స్ ఏ విధంగా ఉపయోగపడతాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా జాగ్రత్తలు చూసుకున్నట్లయితే ఎలర్జీకి కారణాలు గుర్తించడం. అంటే కొందరికి దుమ్ము ఎలర్జీ ఉంటుంది, కొందరికి ఆహార పదార్థాల వల్ల ఎలర్జీ ఉంటుంది. ఉదాహరణకి కొందరికి పల్లీలు తింటే పడదు, కొందరికి గుడ్లు, కొందరికి మాంసము, కొందరికి చేపలు, కొందరికి వంకాయ, ఇలాంటివి తినడం వల్ల ఎలర్జీ కలుగుతూ ఉంటుంది. అలాంటి పదార్థాలను దూరంగా పెట్టాలి. అదేవిధంగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, బెడ్షీట్స్ని ఎప్పటికప్పుడుగా క్లీన్గా శుభ్రపరచుకోవడం, ఆహారం తినేటప్పుడు ఫ్రెష్ ఫుడ్ మాత్రమే తీసుకోవాలి. అదేవిధంగా మనకి తెలియని ఫుడ్ అంటే ఇంతకుముందు ఎప్పుడు తినని ఫుడ్ని ఫస్ట్ టైం తింటున్నప్పుడు జాగ్రత్త వహించాలి. ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే మనము ఈ అలర్జీల నుంచి తప్పించుకున్న వాళ్ళం అవుతాం. అదేవిధంగా కొన్ని కెమికల్స్కి దూరంగా ఉండడం, ఇలాంటి పనులు చేసినట్లయితే అలర్జీలకి దూరంగా ఉండవచ్చు. ముఖ్యంగా దుమ్ము ఎలర్జీ ఉంటే మాస్క్ ధరించాలి, పొగ స్మోక్కి దూరంగా ఉండాలి, రెగ్యులర్గా వ్యాయామం, సరిపడ నిద్ర అనేటువంటిది పోవాలి. అదేవిధంగా ట్రీట్మెంట్ టిప్స్కి వచ్చినట్లయితే యాంటీ హిస్టమైన్స్ వాడవచ్చు. సాధారణమైనటువంటి దురద కానీ, తుమ్ములు కానీ, ముక్కు కారడం వంటివి ఉంటాయి. అదేవిధంగా స్టీరాయిడ్స్, తీవ్రమైన అలర్జీ వాపు తగ్గించడానికి స్టీరాయిడ్స్ని వాడవచ్చు. అదేవిధంగా కొన్ని రకాల ఇన్హేలర్స్, స్ప్రేస్ మెడికల్ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. వాటిని ఆస్తమా అలర్జీ ఉన్న వాళ్ళు శ్వాస సులభంగా అందే విధంగా వాడుకోవచ్చు. ఏదైతే తీవ్రమైన అలర్జీలు, అనాఫిలాక్సిస్ అంటారు, ఇటువంటి ఉన్నప్పుడు వెంటనే ఆసుపత్రిని సంప్రదించడం ముఖ్యం. అదేవిధంగా ఈ హిస్టమైన్స్ కానీ, స్టీరాయిడ్స్ కానీ, ఇన్హేలర్స్ కానీ, స్ప్రేస్ కానీ వాడుతున్నప్పుడు డాక్టర్ సలహా తీసుకొని వాడినట్లయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అదేవిధంగా తగిన మోతాదులో వాళ్ళ సూచన మేర ఉపయోగించినట్లయితే సేఫ్ సైడ్ ఉంటుంది. కావున అందరూ ఇలాంటి Hypersensitivity వల్ల వచ్చేటువంటి హానిని తగ్గించుకోవడానికి జాగ్రత్తలు పాటించండి. అదేవిధంగా జాగ్రత్త పాటించినప్పటికీ ఏదైనా హాని కలిగినట్లయితే డాక్టర్ని సంప్రదించి యాంటీహిస్టమైన్స్ కానీ, స్టీరాయిడ్స్ కానీ, ఇన్హేలర్స్ కానీ వాడుకోవచ్చు. మరీ ఎక్కువ అలర్జీ ఉన్నట్లయితే వెంటనే ఆసుపత్రికి వెళ్ళి స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవ్వడం అంటే ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. సో ఇదండి ఈరోజు మన టాపిక్. అన్ని అలర్జీలు సులువుగా తీసుకోవద్దు. అదేవిధంగా అలర్జీ కలిగించే వాటిని దూరంగా ఉంచండి. చికిత్సను సరైన సమయంలో అందించినట్లయితే ఎలాంటి హాని కలగదు. కానీ మీరు ఎంత డీలే చేస్తే అంత సీరియస్ అయ్యే ఛాన్సెస్ ఉంటున్నాయి. కాబట్టి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thank you thank you all. Bye.